హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును. అప్పుడు వారు నాకు జనులైయుందురు, నేను వారికి దేవుడినైయుందును. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. ఈ రోజంతటిలో ఈ వాక్యం మనకి తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్.